Praise the lord. యేసుక్రీస్తు వారి ప్రశస్త నామం పేరిట ఈ మాటలు ఆలకిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే లేచిన తర్వాత మీ ప్రార్థనను ముగించుకున్న తర్వాత కొద్ది మాటలు పరిశుద్ధ గ్రంథం నుండి ధ్యానించే అవకాశాన్ని దేవుడే మనకు అనుదినము కలిగిస్తున్నాడు. ఆయన లేఖనాల్లో ఉన్న మాటలను ధ్యానించడం, రోజంతటిలో ఏదో ఒక సమయంలో ఈ మాట జ్ఞాపకం వస్తూ మిమ్మల్ని ఆదరించేదిగా, దేవుని వైపు మీ మనసును తిప్పేదిగా ఉందని నమ్ముతూ ప్రతిరోజు ఒక వాగ్దానాన్ని అందిస్తున్నాను. తన లేఖనాలతో మనతో మాట్లాడుతున్న దేవుణ్ణి స్తుతిస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని మహిమపరుద్దామా? అద్భుత కరుడా ఆలోచన ఆచార్య సామాధాన ప్రభువా, అద్భుత కరుడా ఆలోచన ఆచార్య సామాధాన ప్రభువా, బలవంతుడా బహుప్రియుడా మనోహరుండా మహిమారాజా కీర్తింతును. మనోహరుండా మహిమారాజా స్తుతింతును. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయ పూర్వక ఆరాధనాతో సత్యముగా, హృదయ పూర్వక ఆరాధనాతో సత్యముగా. హల్లెలూయా. ఈ పాటలో చూడండి ఎంత లోతైన అర్థం మనకు కనిపిస్తా ఉందో. విరిగి నలిగిన ఆత్మతో, హృదయపూర్వకమైన ఆరాధనతో, సత్యముతో మన హృదయాలను అర్పిస్తూ మన ప్రాణ ప్రియుణ్ణి స్తుతించేవారిగా మనం ఉండాలి. ఎందుకంటే ఆయన అద్భుతకరుడు, ఆలోచనకర్త, ఆశ్చర్య సమాధాన ప్రభు, బహుప్రియుడు, మనోహరుడు, మహిమ కలిగిన రాజు అంటూ భక్తుడి పాటలో ప్రభువుని స్తుతిస్తున్నాడు. ఈ రోజులో ఏవేవో పాటలు పాడడం కంటే ఈ మీ నోట మీ నోట ఉదయాన్నే వింటున్న ఈ పాట ద్వారా దేవుని స్తుతించండి, ఆశీర్వాదాన్ని చూస్తారు. నేడు వాగ్దానం కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నింటిలో నుండి యెహోవా వానిని విడిపించును. విడిపించును. నీతిమంతులకు ఆపదలు వస్తాయా అంటే వస్తాయి అని బైబిల్ చెప్తుంది. ఇబ్బందులు, కష్టాలు రావచ్చు. బైబిల్లో ఏ భక్తుడినైనా ఆలోచించండి, ఏ భక్తుడి జీవితాన్నైనా చదవండి. నోవాహు కానీ, దానియేలు కానీ, దావీదు కానీ ఎవరినైనా తీసుకోండి, వారంతా కూడా ఒకానొక సందర్భంలో ఆపదలు ఎదుర్కొన్నారు. శారీరక సంబంధమైనవి కావచ్చు, మానసికమైన ఒత్తిడివి కావచ్చు, మనుషుల చేత నిందలు, మాటలు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆపదలు అనేకములు అని బైబిల్ చెప్తుంది. మనిషికి ఆయా సందర్భాల్లో రకరకాల ఆపదలు వస్తే దేవుని యెడల భక్తులు ఈ ఆపదలన్నింటి గుండా వెళ్తారు. అయితే నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. పౌలు రక్షణ పొందిన తర్వాత దేవుని దర్శనాన్ని పొందుకుని దేవుని సువార్తలో వాడబడుతున్న సమయంలో అతడు ఎన్నో ఆపదలు ఎదుర్కొన్నట్టు హింసల్లో ఎలా నడిచాడో రెండో కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయంలో రాస్తూ వచ్చాడు. ప్రయాణాల్లో, నదుల్లో, కపట సహోదరుల వలన ఎన్నో ఆపదలు ఎదుర్కొన్నానంటూ ఒక పెద్ద లిస్టే రాశాడు అక్కడ. అయితే ఈ ఆపదల్లో శుభవార్త ఏంటి అంటే యెహోవా వాటన్నింటి నుండి వారిని విడిపించును. అన్నింటిలో నుండి, అన్నింటిలో నుండి అన్నాడా? కొన్నింటిలో నుండి అన్నాడా? మనుషులైతే కొన్నింటిలో మాత్రమే సహాయం చేయగలరు, కొన్నింట మాత్రమే ధైర్యంగా ధైర్యంగా నిలవగలరు. కానీ దేవుడు అన్నింటిలో నుండి విడుదల చేయవాడు. ఎందుకు ఈ ఆపదలు ఇస్తాడు అని ఆలోచిస్తే, ఈ ఆపదల్లో, ఈ కష్టాల్లో నువ్వు ఎదుర్కొంటున్న తీవ్రమైన బాధ, భయం కలిగించే సందర్భాల్లో మనం మరింత బలపడ్డానికి, మరింత దేవుణ్ణి హత్తుకోవడానికి, ఆధ్యాత్మికంగా పటిష్టమైన విశ్వాసంలో మనము నిలబడ్డానికి, నింపబడ్డానికి, సమస్యను కాక దేవుణ్ణి చూసేవారిగా మనం ఉండాలనే దేవుడు వాటన్నింటినీ మన జీవితంలో అనుమతిస్తాడు. నీ స్పందనను బట్టి, నీవు కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టి వాటన్నింటి నుండి మరలా దేవుడే విడిపిస్తాడు. నీ ప్రార్థనను, నీ ఆపదను దేవుడు చూస్తాడు. అన్నింటి నుండి విడిపించి నీ ప్రార్థనను స్తుతిగా మారుస్తాడు. దావీదు దేవునిలో ఎంతగానో విశ్వాసం కలిగి ఉన్నప్పటికీ, దివారాత్రములు ప్రార్థించేవాడై ఉన్నప్పటికీ, యోబు దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉపవాసాలుండి బలులు అర్పించేవాడై ఉన్నప్పటికీ ఎన్నో కష్టాలను వారు ఎదుర్కొన్నారు.
దుఃఖాన్ని, అంగలార్పును అనుభవించారు. కానీ వాటితో వారెవరూ కూడా అంతం అయిపోలేదు. వాటన్నింటిలో నుండి దేవుడు తన సాక్షిగా వారిని నిలవబెట్టుకున్నాడు. దావీదునైతే హృదయానుసారుడు అని బైబిల్ సాక్ష్యమిస్తుంది. ఈరోజు మీ జీవితంలో ఉన్న ఆపదలన్నింటి నుండి కూడా దేవుడు విడిపిస్తాడు. నీ ఆపదను, నిన్ను నీ నీవు ఎలా స్పందిస్తున్నావో, నీ స్పందనను, నీ పట్టుదల కలిగిన విశ్వాసాన్ని ఈరోజు దేవుడు చూస్తున్నాడు. ఈరోజు నా ఆపద రేపు ఉండదు, ఎందుకంటే దేవుడు వాటి నుండి నిన్ను విడిపిస్తాడు. నీ జీవితంలో ఏ ఆపద అయితే ఈరోజు కలిగి ఉన్నావో రేపు ఆపద ద్వారానే సాక్షిగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. నా జీవితంలో నేను చెప్పగలను, దేవుడు నన్ను ఎన్నోసార్లు మనుషుల వల్ల వచ్చే ఆపదల నుండి, చదువుల్లో, ఎగ్జామ్స్లో, నా కుటుంబంలో, ప్రతి చిన్న విషయంలో ఆపద వెనకే దేవుని సహాయం నేను పొందుకున్నాను. ఎన్నోసార్లు ఈ ఆపద వెంట నా ప్రభు ఉంటాడు అని విశ్వసించినప్పుడు ఆపద నుండి నేను తప్పించబడ్డాను. దేవుని కృప వల్ల విడిపించబడ్డాను. మరింత గట్టిగా దేవుణ్ణి పట్టుకునే అవకాశాన్ని దేవుడు ఆ ఆపద ద్వారానే నాకు కలిగించాడు. ప్రియ సహోదరులారా, ఈరోజు ఆపద ఉంటే మరింత దేవుని గట్టిగా పట్టుకో, మరింత ప్రార్థించు, మరింత దేవుని ఎదుట గోజాడు. ఆ ఆపద నుండి దేవుడు విడిపించి నీవు నీతిమంతునివని, నీకు ఆపద కలిగిందంటే నీవు నీతిమంతునివని లెక్క. ఈ ఆపద ద్వారా ఆయనకు నామానికి స్తుతిని తెచ్చుకుంటాడు. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మా ప్రియులతో ఈరోజు వాగ్దానం చేసి ఉన్నామని నమ్ముచున్నాం. ఆపదలు ఎవరైతే అనేకములుగా అనుభవిస్తున్నారో వాటి నుండి నీవు విడిపించువాడవని, విడిపించాలంటే ముందుగా నీ వైపు చూడాలని, నిన్ను పట్టుకోవాలని ప్రార్థించేవారిగా మా ప్రియులు ఉండాలని వాగ్దానం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు. ఎవరైతే ఏకీభిస్తున్నారో, ఎవరైతే విశ్వాసం కలిగి అడుగుతున్నారో వారందరినీ వారి ఆపదల నుండి విడిపించండి. ఈ క్షణమే వారి ఆపదలను పారద్రోలండి. వారి పట్ల నూతన కృపను, దినాశీర్వాదములను నింపమని అడుగుచు యేసే నామంలో అడుగుచున్నాను తండ్రి, amen. Have a nice day. God bless you all. ఈ చిన్న సువార్తను అనేకులకు షేర్ చేయడం ద్వారా, స్టేటస్ ద్వారా అనేకులకు అందించడం ద్వారా మీరు కూడా పాలు పంచుకోండి, దీవెన పొందండి. ఆమెన్.